Nara Lokesh arrest షాక్లో చంద్రబాబు నాయుడు గారు. ఈ విషయాలు కాస్త ఇప్పుడు మాత్రం నెట్టింట చాలా చాలా హాట్ టాపిక్గా మారుతూ ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కీలక అంశం ఒకటి హాట్ టాపిక్గా మారుతోంది. ఏంటంటే A P C I D inner ring road కేసులో టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు గారి యొక్క కొడుకుని నారా లోకేష్ని అరెస్ట్ చేయాలని ప్రయత్నిస్తుందట. అయితే ఆయన బెయిల్ తీసుకోకుండా నాన్ బెయిల్ వారెంట్ జారీ చేయాలని విజయవాడ ఏసీబీ కోర్టులో పిటిషన్ చేశారట. ఈ పిటిషన్ని మధ్యాహ్నం ఏసీబీ కోర్టు వివరించారట. అయితే మరి ఇదంతా కూడా ఇలా ఉంటే ఎట్టకేలకు ఇన్నర్ రింగ్ రోడ్ కేసులో మాత్రం నారా లోకేష్ అక్రమంగా ఉన్నాడు అని కొంతమంది సిఐడి పోలీస్ ఆఫీసర్స్ ఎంతగానో దృఢంగా ఉండి నారా లోకేష్ని అరెస్ట్ చేశారట. ఇక దీంతో ఈ విషయం తెలుసుకున్న చంద్రబాబు నాయుడు సైతం ఒక్కసారిగా షాక్కి గురైపోయి ప్రతిపక్ష నాయకుల యొక్క కుట్రలు మాత్రం మరి మితిమీరిపోతూ ఉన్నాయి. అసలు ఏం జరుగుతుందో ఏమాత్రం అర్థం కావడం లేదు. నా కొడుకు తప్పు చేయడం ఏంటి? అమరావతి రింగ్ రోడ్ కేసులో మాత్రం ఎలాంటి తప్పులు ఏమీ చేయలేదు. అలాంటి నేపథ్యంలో నా కొడుకుని కావాలని ఇలా అరెస్టులో ఇరికించడం మాత్రం అసలు కరెక్ట్ కాదు. ఇంతకు ముందు నన్ను, ఇప్పుడు నా కొడుకుని, అసలు ఏం జరుగుతుంది ఈ రాజకీయంలో? అసలు రాజకీయ పరిపాలన చేస్తున్నారా లేదా కక్షపూర్వకమైన రాజకీయాలతో నడుస్తూ ఉన్నారా అర్థం కావడం లేదు అంటూ చంద్రబాబు నాయుడు గారు ఎంతగానో వాపోతూ షాక్కి గురైపోయారట. మరి ఇంతకీ నారా లోకేష్ మాత్రం దీనికి ఎలా స్పందిస్తారు? తను మాత్రం తను అనుకుంటున్న అభిప్రాయాలు ఏంటో తెలియాలంటే ఇంకాస్త వెయిట్ చేయాల్సిందే.